హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రుణమాఫీకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో మీకు అప్డేట్స్ గురించి తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో చాలా అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే గత ప్రభుత్వంలో మీకు రుణమాఫీకి సంబంధించి క్రాప్ లోన్లకి సంబంధించి ఏమైనా మాఫీ అయిన డబ్బులు ఉన్నాయా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు మాఫీ అయితే ఎస్ అని చెప్పేసి, మాఫీ కాకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్గా ఈరోజు అప్డేట్స్ తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం ఫస్ట్. సో ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో గత సర్కార్ నిర్వాహకంతో రైతులకు అప్పులు ఎక్కువ అయ్యాయని చెప్పేసి మిత్తిలకి సంబంధించి క్రాప్ లోన్ల మాఫీ చేయకపోవడంతో భారీగా పెరిగిన మిత్తిలు. సో అరవై వేలు తీసుకుంటే లక్షన్నర దాటింది. లక్షల రైతుల ఖాతాల్లో మొండి బకాయిల కింద సో ఈ రుణమాఫీకి సంబంధించి బ్యాంకర్లు వేశారని చెప్పేసి కూడా ఒక అంశం చూసుకోవచ్చు. పంట రుణాల టార్గెట్ అందుకోని బ్యాంకు బ్యాంకులు. సో మొత్తానికి అదైతే అప్డేట్ అయితే ఉందన్నమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కంటే ముందు కేసీఆర్ ప్రభుత్వం లక్ష రుణమాఫీ చాలామందికి కాలేదు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రుణమాఫీపై ఏం చెప్తుంది అనేది కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే ప్రకటించింది రెండు లక్షల రుణమాఫీ ఒక్కసారే మేము చేస్తామని చెప్పేసి. అయితే దీనికి సంబంధించి ఎలక్షన్ల కోడ్ ఇప్పుడు అమల్లో ఉన్న కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకర్లతో సంప్రదింపులో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తానికి ఈ పథకాన్ని ఈ ఏవైతే లోక్సభ ఎన్నికలు ఉంటాయో ఇవి అనంతరమే ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ప్రకటన అయితే ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది అనమాట. ఈ రెండు లక్షల రుణమాఫీని ఒక్కసారే రైతులకి క్లియరెన్స్గా ఇవ్వాలి అని చెప్పేసి, ఫర్ సపోజ్గా ఒక ఒక రైతు ఎవరైనా రుణం తీసుకొని ఉంటే క్రాప్ లోన్కి సంబంధించి, సో అతను ఆ డబ్బులకి సంబంధించి క్లియరెన్స్ ఇచ్చేసి రాష్ట్ర ప్రభుత్వమే బ్యాంకర్లకి విడతల వారీగానో లేకపోతే ఏదో ఒక విధంగా చెల్లించుకోవాలన్న ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రైతులపై ఈ వడ్డీ భారం ఉండొద్దు అన్న ఆలోచనతో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ రుణమాఫీకి సంబంధించిన క్రాప్ లోన్ల డబ్బులు అయితే ఇవ్వడానికి ఈ అంచనాకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఒక లక్ష లక్ష వరకు రుణాలు తీసుకున్న వారే ఎనభై శాతం మంది రైతులు ఉన్నట్లుగా కూడా తాజాగా సమాచారం అయితే ఇచ్చారనమాట. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరీ ఒక అప్డేట్ వచ్చినా తెలియజేస్తుంటాను. ఇవాళ రుణమాఫీకి సంబంధించి క్రాప్ లోన్లకు సంబంధించిన అప్డేట్. సో మీరు మీ తోటి మిత్రులకు షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి.